నమస్తే, నేను మీ చంద్రశేఖర్ ఖండవల్లి. పవన్ కళ్యాణ్కి ఉన్న అభిమాన గణం పార్టీ పెట్టి పది ఏళ్లైనా ఇప్పటికీ ఓపికగా pawan kalyan సీఎం అనే స్లోగన్ ఇస్తున్నారు. కానీ ఇప్పుడు వారి స్లోగన్ మరో పదిహేనేళ్లు వాయిదా వేసుకోమని pawan kalyan గారే చెప్పక చెప్పేశారు. మరి వారి పరిస్థితి, వారి ఆలోచనలు, వారి భావోద్వేగాలు ఎలా ఉంటాయో అన్నది ఆలోచించాల్సిందే. స్వతంత్రం లభించి ఎనిమిది పదులు నిండిన pawan kalyan సామాజిక వర్గం నుంచి ఎవరూ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కాలేకపోయారు. జనాభా తక్కువే ఉన్నవారే ఎక్కువ సంవత్సరాలు పరిపాలించారు. ఏపీలో జయాపజయాలను మార్చి రాజకీయాల అధినేతల జాతకాన్ని తిరగరాసే పెద్ద జనాభా కలిగిన సామాజిక వర్గానికి సీఎం సీటు అందని ద్రాక్ష పండ్లు అవుతుందని అన్నది వారి ఆవేదన. అలాంటి వారు అంతా పవన్ చుట్టూ తమ ఆశలను అల్లుకుంటున్నారు. pawan kalyan ఉప ముఖ్యమంత్రి దాకా వచ్చేశారు అంటే ఒక అడుగు దూరంలో ఆయన లక్ష్యానికి చేరువగా ఉన్నారని వారు లెక్కలు వేసుకుంటున్నారు. అయితే సీఎం పదవి అడుగు ఒక దూరం కాదు, ఎన్నో యోజనాల దూరం అని పవన్ తరచూ ఇస్తున్న ప్రకటనను చూస్తే అర్థమవుతుంది. బాబు మరో పదిహేనేళ్లు సీఎం అంటే రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయనే సీఎం అన్నమాట అర్థం. జన సైనికులు రెండు వేల ముప్పై దాకా వేచి ఉండాల్సిందే అని pawan kalyan ఇండైరెక్ట్ గా చెప్పేశారు. ఇది నిజానికి అది అనూహ్యమైనది. రాజకీయాల్లో ఇవాళ ఎలా ఉంటుందో, రేపు ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. అందువల్ల రాజకీయంగా చూస్తే మరో పదిహేనేళ్లు అంటే సుదీర్ఘమైన కాలం. దాంతో పవన్ ప్రకటనతో జన సైనికులు కానీ బలమైన సామాజిక వర్గం కానీ పూర్తిగా నిరాశ చెందే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిజానికి వారు పవన్ కి ఉప ముఖ్యమంత్రిగా ఈ టర్మ్ చూసుకోవడానికి సర్దుబాటు చేసుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయన సీఎంగా చూడాలని ఉవ్విళ్ళూరుతున్నారు. మరి పవన్ బోల్డ్ గా ఇచ్చిన స్టేట్మెంట్ వారికి మింగుడు పడడం లేదు. పైగా చంద్రబాబు గారు క్రింద పని చేయడానికి తాను సిద్ధమని pawan kalyan అంటున్నారు. బాబు నుంచి ఎంతో నేర్చుకుంటాను అని ఆయన అంటున్నారు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు గారి మీద గౌరవం ఉండవచ్చు, మంచిదే. అలానే ఆయన నేర్చుకోవడానికి పడే ఆరాటం మంచిదే. కానీ రాజకీయాలు అన్నవి నిరంతరం నేర్చుకునేవి, పైగా ప్రజల నుంచి నేర్చుకునేదే ఎక్కువగా ఉంటుంది. ఒడిస్సా సీఎంగా దాదాపు పాతికేళ్ల పాటు పాలించిన నవీన్ పట్నాయక్ కి గురువు ఎవరున్నారు, ఆయన ఎవరి వద్ద నేర్చుకున్నారు అన్న ప్రశ్నలు ఉన్నాయి. అంతేకాదు, ఆయన జనరంజకంగా పాలించారు కదా అని గుర్తు చేస్తున్నారు. అలానే ఎన్టీఆర్ రాజకీయాల గురించి పెద్దగా ఆలోచన లేకుండా పార్టీ పెట్టేసి తొమ్మిది నెలలలో సీఎం అయి ఏపీని అభివృద్ధి పదంలో నడిపించలేదా అన్న చర్చ ఉంది.
ఢిల్లీని పదేళ్లకు పైగా ఏలిన అరవింద్ కేజ్రీవాల్ కూడా సొంతంగానే అన్ని నేర్చుకున్నారు అని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. రాజకీయాల్లో అవకాశాలు అన్నవి క్రియేట్ చేసుకోవాలి. వైసీపీని కట్టడి చేయడానికే బాబుతో పొత్తు అంటే జనసేన మీద ఆశలు పెంచుకున్న వర్గాలు కానీ, బలమైన సామాజిక వర్గం కానీ వేరే విధంగా ఆలోచించే అవకాశం ఉంది. అప్పుడు పొత్తులు కట్టినా సుఖంగా ఉంటుందా అన్న ప్రశ్నలు ఉన్నాయి. ఏది ఏమైనా పవన్ సీఎం అన్న కలలు సాకారం కావాలి అంటే ఇంకెన్నేళ్ళు అన్న నిలువెత్తు ప్రశ్నకు జవాబు బహుశా ఈ రోజుకి ఎవరి వద్ద లేదని అంటున్నారు.